నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి ఇది 200 గజాలు ఈస్ట్ ఫేస్ అండి, G+1 house. ఇక్కడ చూడండి చిన్న గేటు కూడా ఇచ్చారు, ఇది పెద్ద గేట్ అండి. ర్యాంప్ కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారండి. అదేవిధంగా గేటు దిమ్మెలకు కూడా గ్రానైట్ పేస్ట్ చేశారు చూడండి. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్ అండి. పిల్లర్కి కూడా టైల్స్ పేస్ట్ చేశారు చూడండి. ఇది వచ్చేసి మనకు బోర్ విత్ మోటార్ అండి. అదేవిధంగా ఇది వాటర్ ట్యాంక్ అండి, మున్సిపల్ వాటర్ కోసము. ఇక్కడ ఫ్లోరింగ్ చూడండి, మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు స్టెప్స్ వైపు ప్లేస్ అండి. ఈ స్టెప్స్ వైపు దగ్గర మనకు Lift Provision కూడా ఇచ్చారండి. ఈ హౌస్కు Lift Provision కూడా ఉంది. మీకు కావాలి అంటే లిఫ్ట్ కూడా ఫిట్ చేసి ఇస్తారండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్. ఇదంతా ఈ ప్లాట్ సైజ్ వచ్చేసి రోడ్డు వైపు 36 ఫీట్లు, పొడుగు 50 ఫీట్లు అండి. 36 x 50 అండి. ఇదంతా కూడా పార్కింగ్లోని ఫాల్ సీలింగ్ చేశారు. ఇది వచ్చేసి మనకు ఈస్ట్ ఫేస్ మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసింది. ఇంకా పాలిష్ చేయలేదు, చేసిస్తారు. అదేవిధంగా ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇంకా బండలు కింద పాలిష్ చేయలేదండి, 7 టైమ్స్ పాలిష్ చేసిస్తారు గ్లాస్ ఫినిషింగ్ వరకు. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారు. వెంటిలేషన్కి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారండి. ఇదంతా కూడా మనకు టీవీ షెల్ఫ్. ఇది ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మార్బుల్సే ఇచ్చారు. ఇదంతా కూడా లివింగ్ రూమ్ ప్లేస్ చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. అదేవిధంగా డైనింగ్ హాల్కును లివింగ్కి మధ్యలో ఆర్చ్ లాగా డిజైన్ ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. ఇదంతా కూడా డైనింగ్ ఏరియాలో కూడా ఫాల్ సీలింగ్ చేశారు. ఇల్లు మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేసి ఫాల్ సీలింగ్లో లైట్లు ఫిట్ చేశారండి. ఇది వచ్చేసి మనకు ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారు. ఇక్కడ షెల్ఫ్లు ఇచ్చారు, దాని పక్కనే యూపీవీసీ విండో ఇచ్చారండి. ఇటు వచ్చేసి మనకు కిచెను, అదేవిధంగా పూజ రూమ్ ఇచ్చారు. ఇది పూజ రూమ్ అండి. పూజ రూమ్లో హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారండి. పూజ రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్ ఫిట్ చేశారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. కిచెన్ కూడా స్పేషియస్గా ఉంటుంది చూడండి. మనకు 2 సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. ఈ ఎదురుగా వచ్చేసి మనకు ఇక్కడ స్టవ్ దగ్గర పై దాకా మనకు టైల్స్ పేస్ట్ చేశారండి. ఆయిల్ ఏదైనా పడ్డప్పుడు ఈజీగా క్లీన్ చేసుకోవడానికి సబ్జా కూడా ఇచ్చారు మనకు. అదేవిధంగా ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారు. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. ఇది ఈస్ట్ ఫేస్ అండి. East face house, G+1 house. Ground floor వచ్చేసి double bedroom, hall, kitchen. First floor కూడా డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ అండి.
ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. 2 సైడ్స్ కూడా విండోస్ ఇచ్చారండి. వెంటిలేషన్కి అయితే ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ ఉండొచ్చండి, రెంట్ కూడా వస్తుంది. ఇది ఆన్లైన్ పర్మిషన్స్ అండి. ఇక్కడ హైడ్రా అట్లా చెరువు అట్లా ఏం లేవండి. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌజు, మీరు చెక్ చేసుకోవచ్చు కూడా. ఇది అన్నీ ఆన్లైన్ పర్మిషన్స్, లోన్ కూడా వస్తుంది. మీరు ఒకవేళ లోన్ చేయలేకపోతే బిల్డర్ లోన్ చేసిస్తారండి. మనకు 2 సైడ్స్ విండోస్ ఇచ్చారు. ఇందులో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూము. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో పెద్ద టైల్స్ పేస్ట్ చేశారు పై వరకు. వెంటిలేషన్ కూడా ప్రాబ్లం లేదు. ఇందులో మాత్రం వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. వెస్ట్రన్ కమోడ్ ఫిట్ చేసి ఇస్తారండి. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూము. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది రెడీ టు ఆక్యుపై అండి. ఇంకా కలర్స్ వేయలేదండి, కస్టమర్ చాయిస్ కోసం కలర్స్ ఉంచారు. కమోడ్స్, ట్యాప్స్ కూడా ఫిట్ చేయలేదు, చేసిస్తారండి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేసు. ఇటు వచ్చేసి ఒకటి కామన్ వాష్రూము, ఒక బెడ్రూమ్ ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో మాత్రం ఇండియన్ కమోడ్ ఇచ్చారు. టైల్స్ కూడా చూడండి, పెద్ద టైల్స్ పేస్ట్ చేశారండి. హౌస్ అయితే చాలా బాగుంటుంది, చాలా స్పేషియస్గా కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది డోర్స్ కూడా చూడండి, మంచి క్వాలిటీ యూజ్ చేశారు. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. షెల్ఫ్లు కూడా చూడండి ఎక్కువనే ఇచ్చారండి. ఇది ఈస్ట్ ఫేస్ అండి, 200 గజాలు ఈస్ట్ ఫేస్. ఇందులో లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్. ఈ ఫ్లోర్లో మొత్తం డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ అండి. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. ఇదంతా కూడా ఇది living room place. TV shelf కూడా చూడండి పెద్దగా ఇచ్చారు బండ. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు మెయిన్ డోర్ అండి, ఈస్ట్ ఫేస్ మెయిన్ డోర్ ఇది. పార్కింగ్లో కూడా చూడండి మొత్తం కూడా మనకు గ్రానైట్ వేసారండి పార్కింగ్లో, ఫ్లోరింగ్ అంతా. ఇటు నార్త్ సైడ్ వచ్చేసి మనకు ఒక 4 ఫీట్ గల్లీ ఇచ్చారు. ఇంటికైతే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఉందండి. బ్యాక్ సైడ్, అటు సౌత్ సైడ్, నార్త్ సైడ్ మొత్తం కూడా. ఇది బ్యాక్ సైడ్ అండి. చుట్టూ కూడా హౌజెస్ ఉన్నాయండి, ఉండొచ్చు. మనకు రెంట్ కూడా వస్తుంది. ఇక్కడ మున్సిపల్ వాటరు, డ్రైనేజ్ అవన్నీ ఉన్నాయండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకి ఇదంతా పార్కింగ్ ప్లేసు. పెద్ద కారు కూడా మనకి ఇక్కడ పార్కింగ్ ప్లేస్లో చేసుకోవచ్చు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు లిఫ్ట్ ప్లేస్ అండి. ఇది ఇక్కడ Lift Provision ఇచ్చారు. ఒకవేళ మీకు లిఫ్ట్ కావాలన్నా కూడా ఫిట్ చేసి ఇస్తారండి. ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇచ్చారు. టైల్స్ కూడా పేస్ట్ చేశారండి. అదేవిధంగా ఇక్కడ స్విచ్ పాయింట్ కూడా ఇచ్చారు చూడండి. మాకు ఇన్వర్టర్ అది పెట్టుకోవచ్చు, లేదంటే వాషింగ్ మిషన్ కానీ అవన్నీ కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు అండి. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మనకు గ్రౌండ్ ఫ్లోర్ వరకు అండి. ఈ స్టెప్స్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్కి అండి. స్టెప్స్ కూడా చూడండి స్టీల్ రైలింగ్ ఫిట్ చేశారు. అదేవిధంగా ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చారండి. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్కి అండి. ఇక్కడ స్టెప్స్ దగ్గర ఇక్కడ మనకు లిఫ్ట్ ప్లేస్ వస్తుంది. ఇది లిఫ్ట్ ప్లేస్ అండి.
ఇది 200 స్క్వేర్ యార్డ్స్ అండి house, G+1 house, 4 BHK house. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు బాల్కనీ అండి. ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ ఇది. ఇక్కడ ఫ్లోరింగ్ అంతా గ్రానైటేనండి. ఇక్కడ ఎలివేషన్లో టైల్స్ ఫిట్ చేశారు. ఇది ఫాల్ సీలింగ్ చేశారండి. ఇక్కడ బాల్కనీలో కూడా లైట్లు కూడా ఫిట్ చేశారు చూడండి. ఇక్కడ చూడండి గ్లాస్ ఫిట్ అయిపోయింది ఆల్రెడీ. ఇది వచ్చేసి మనకు ఎలివేషన్ అండి. వరండాలోని పెద్ద టైల్స్ ఇచ్చారు. ఇది ఈస్ట్ ఫేస్ మెయిన్ డోర్ అండి. టేక్ వుడ్తో చేసిన మెయిన్ డోర్ ఇది. ఇంకా పాలిష్ చేయలేదండి, చేసిస్తారు. డైలీ అయితే వర్క్ నడుస్తుంది. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో లివింగ్ రూమ్ అండి. చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఈ ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్సేనండి. ఇటు నార్త్ సైడ్ కూడా మనకు ఒక డోర్ ఇచ్చారు చూడండి. అదేవిధంగా వెంటిలేషన్కి యూపీవీసీ విండో ఇస్తున్నారు. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. ఫాల్ సీలింగ్ చేసి దాంట్లో కూడా లైట్లు ఫిట్ చేశారు. ఇంకా కలర్స్ వేయలేదు, కస్టమర్ చాయిస్ కోసం ఉంచుతున్నారండి. అదేవిధంగా ఎదురుగా కనిపించేది డైనింగ్ ఏరియా. ఆర్చ్ లాగా డిజైన్ ఇచ్చారు చూడండి లివింగ్కు డైనింగ్కు మధ్యలో. ఇటువైపు కూడా చూపిస్తున్నాను. ఇదంతా కూడా మనకు చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది లివింగ్ రూము. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. ఇక్కడ ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా. ఇల్లు అయితే 200 square yards east face అండి. ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. నాగారం మున్సిపాలిటీ అండి. ఇది ఇంకొక నెక్స్ట్ ఎలక్షన్లో డిసెంబర్ వరకు జిహెచ్ఎంసీలో మిక్స్ చేస్తున్నారండి. ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర మనకు వాష్ బేసిన్ ఇస్తారు. దీని ప్రైస్ వచ్చేసి 1,65,00,000 చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది. 1 crore 65 lakhs అండి. ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. ఇది పూజ రూమ్లో కూడా హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారు చూడండి. అదేవిధంగా ఈ పూజ రూమ్ పక్కనే మనకు కిచెన్ ఇచ్చారండి. కిచెన్లో కూడా మనకు 2 సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. కిచెన్ కూడా ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. టైల్స్ కూడా చూడండి పై వరకు పేస్ట్ చేశారు. సింక్ బండ దగ్గర మనకు ఆయిల్ ఏదన్నా పడ్డా కూడా మనం క్లీన్ చేసుకుంటానికి ఈజీగా ఉండటానికి సింక్ వచ్చేసి స్టీల్ ఇచ్చారండి. వెంటిలేషన్కి యూపీవీసీ విండో ఇస్తున్నారు. మనకు సబ్జా కూడా ఇచ్చారండి. వుడ్ వర్క్ చేసుకుంటానికి ఈజీగా ఉండటానికి ఎక్స్ట్రా ఏమన్నా సామాన్లు చేసుకోవచ్చు. కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. దీని ప్రైస్ 1,65,00,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా అండి. ఇక్కడ వాష్ ఏరియా కూడా మనకు ఒక డోర్ రూమ్ లాగా చేశారు చూడండి. మనకు వెంటిలేషన్కు ఇక్కడ స్టీల్ రైలింగ్ ఫిట్ చేస్తారు. టైల్స్ కూడా పై వరకు ఫిట్ చేశారండి. మన అదేవిధంగా ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. ఇది నాగారము. ఇంకా నెక్స్ట్ ఎలక్షన్లో డిసెంబర్ జనవరి ఆ టైంకు ఇది జిహెచ్ఎంసీలో మిక్స్ చేస్తున్నారండి. ఇంకప్పుడు రేటు కూడా చాలా ఎక్కువగా పెరుగుతుంటాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి, 2 సైడ్స్ కూడా మనకు విండోస్ ఇచ్చారు. షెల్ఫ్లు కూడా ఇచ్చారు చూడండి.
ఇదంతా ఫాల్ సీలింగ్. ఇల్లు మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు, ఉండొచ్చండి. చుట్టూ కూడా హౌసెసే ఉన్నాయి. మనకు రెంట్ వస్తుంది. అదేవిధంగా మీరు ఉండాలన్నా కూడా ఉండొచ్చండి. పెద్ద ఇల్లు కావాలనుకున్న వాళ్ళు చూడొచ్చు. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. టైల్స్ కూడా పెద్ద టైల్స్ ఇచ్చారండి. ఇంకా ట్యాప్స్, షవరు, కమోడ్ ఫిట్ చేయలేదు, చేసిస్తారు. డోర్స్ వరకు మాత్రం ఫిట్ చేశారండి. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఫోన్ నెంబర్ 8500852277 అండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు ఒక కామన్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్ ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ఇందులో కూడా చూడండి, వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. ఇల్లు రూములు కూడా చాలా పెద్ద పెద్ద సైజులు వచ్చినాయండి. రూములు కూడా మనకు పెద్ద ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీ నుంచి పెద్ద ఫ్యామిలీ అందరికీ సరిపోతుందండి. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇచ్చారు. స్టీల్ రైలింగ్ కూడా ఫిట్ చేస్తారండి విండోస్కు సెక్యూరిటీ కోసము. ఇదంతా ఫాల్ సీలింగ్. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి. ఇది రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. మీకు కలర్స్ వేయలేదు, ఇంకో 1 మంత్లో మీకు మొత్తం కూడా రెడీ చేసి ఇస్తారు. మీరు సింగిల్ ఎన్పి కూడా పెట్టనవసరం లేదండి, మొత్తం కూడా మీకు రెడీ చేసి ఇస్తారండి. పక్కా రిజిస్ట్రేషన్ హౌస్, లోన్ కూడా వస్తుంది. ఒకవేళ మీరు లోన్ చేసుకోకపోతే బిల్డర్ లోన్ చేసి ఇస్తారండి, మీరు ఎలిజిబిలిటీ ఉంటే. అదేవిధంగా ఇటు వచ్చేసి ఇది మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసిన మెయిన్ డోర్ ఇది. ఈ హాల్ చూసారుగా, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇదంతా బాల్కనీ అండి. అదేవిధంగా ఇటు నార్త్ సైడ్ కూడా చూడండి, ఒక 2.5 ఫీట్ గల్లీ ఇచ్చారండి. ఇదంతా ఇటు లాస్ట్కి వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ టైల్స్ కూడా పేస్ట్ చేశారు. ఈ పక్కన కూడా హౌస్ ఉంది చూడండి. అదేవిధంగా ఇక్కడ గల్లీలో కూడా ఫాల్ సీలింగ్ చేసి యూపీవీసీది వుడ్ కలర్ పేస్ట్ చేశారు చూడండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు బాల్కనీ ప్లేస్ అండి. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు టెర్రస్ మీదకి, డాబా మీదకి. ఈ స్టెప్స్కి కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారండి. స్టీల్ రైలింగ్ కూడా ఫిట్ చేశారు చూడండి. ఇక్కడ గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఆల్రెడీ ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిందండి, ఒక 70 to 80%. ఇక్కడ రెయిన్ వాటర్ రాకుండా స్టెప్స్ మీద మొత్తం స్లాబ్ వేసి క్లోజ్ చేశారండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకి ఇక్కడ స్టెప్స్ దగ్గర మనకు లిఫ్ట్ ఇక్కడ వస్తుందండి. Lift Provision ఇది. మీరు ఒకవేళ లిఫ్ట్ కావాలన్నా కూడా ఫిట్ చేసి ఇస్తారు. దీని ప్రైస్ వచ్చేసి 1,65,00,000, 1 crore 65 lakhs అండి. ఇక్కడ ఎలివేషన్లో కూడా డిజైన్ ఇచ్చారు చూడండి. నెగోషియబుల్ ఉంటుంది. మీరు ఎనీ బ్యాంక్ లోన్కి వెళ్ళొచ్చు. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకి ఇక్కడ 1000 లీటర్వి 2 వాటర్ ట్యాంక్స్ ఇస్తారండి. చుట్టూ కూడా హౌజెస్ ఉన్నాయి చూడండి, ఉండొచ్చండి. Thank you అండి, thank you for watching. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.